Hello, this is Doctor Grace, pediatrician and neonatologist. ఈరోజు ఓపీకి ఒక మదరు చిన్న బేబీని తీసుకొచ్చింది. ఆల్మోస్ట్ 7 మంత్స్ బేబీని తీసుకొచ్చి, బేబీ చిన్నప్పటి నుంచి కూడా చాలా హార్డ్ స్టూల్ పాస్ చేస్తూ ఉంటుంది, స్కిన్ చాలా డ్రైగా ఉంటుంది అండ్ అందరి బిడ్డల్లాగా యాక్టివ్గా ఉండదు, ఎప్పుడు డల్గా ఉంటుంది, చిన్నగా ఏడుస్తుంది అని ఒక మదర్ తీసుకొచ్చింది అనమాట. ఇవన్నీ కొన్నిసార్లు నార్మల్ బేబీస్లో కూడా ఉంటాయి, కానీ నార్మల్ బేబీస్లో ఉంటాయని చెప్పి వదిలేయలేం కదా. వాటికి ఏదైనా పెద్ద కారణాలు ఉంటే ఫస్ట్ వాటిని రూల్ అవుట్ చేసుకున్న తర్వాత ఇది నార్మల్ అని చెప్పగలం. సో ఇలాంటి సిమ్టమ్స్ రాగలిగిన ఒక కామన్ డిసీజ్ ఏంటంటే Hypothyroidism. సో అప్పుడు మదర్ని అడిగినప్పుడు ఏం చెప్పిందంటే తనకి ప్రెగ్నెన్సీలో Thyroid ఉండేదంట, కానీ పుట్టిన వెంటనే బిడ్డ యొక్క Thyroid గురించి వాళ్ళు ఆలోచించలేదు, ఆ టెస్ట్ చేయించలేదు. సో ఏమైందంటే బిడ్డకి ఇప్పుడు టెస్ట్ చేస్తే Hypothyroid అంటే Thyroid తక్కువగా పనిచేస్తుంది అనేది తెలిసింది.
మరిన్ని వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you.
ఈరోజు మనం ప్రెగ్నెన్సీలో Thyroid, దాని సమస్యల వల్ల కడుపులో ఎదుగుతున్న బిడ్డకి, పుట్టబోయే బిడ్డకి ఎలాంటి సమస్యలు రావచ్చు అనే దాని గురించి తెలుసుకుందాం. Thyroid హార్మోన్ మన శరీరం సరిగా పనిచేయాలంటే చాలా అవసరం. అందులోనూ ప్రెగ్నెన్సీలో ఇంకా చాలా అవసరం. ఎదుగుతున్న బిడ్డకి Thyroid హార్మోన్ యొక్క అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. అందులోనూ ఇక్కడ జరిగే గమ్మత్తు ఏంటంటే బిడ్డకి ఫస్ట్ 3 నెలల్లో ఎదుగుదల కోసం Thyroid హార్మోన్ చాలా అవసరం. కానీ బిడ్డ లోపల Thyroid గ్రంథి 12 వారాలు అంటే 3 నెలల తర్వాత నుంచి మాత్రమే అవసరమైన హార్మోన్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి బిడ్డ ఫస్ట్ 3 నెలలు తల్లి మీద మాత్రమే ఈ థైరాక్సిన్ హార్మోన్ కోసం ఆధారపడి ఉంటుంది. తల్లి నుంచి ఆ థైరాక్సిన్ హార్మోన్ అనేది అంబిలికల్ కార్డ్ అంటే బొడ్డుతాడు ద్వారా బిడ్డకి వెళ్తూ ఉంటుంది. అప్పుడే బిడ్డకి సరైన ఎదుగుదల, లోపల అవయవాలు అన్నీ ఎదగడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి తల్లికి ప్రెగ్నెన్సీలో Thyroid హార్మోన్స్ సరిగా పనిచేయడం అనేది చాలా అవసరం. మనం చూసామంటే Thyroid ఫంక్షనింగ్ అనేది ప్రాబ్లం రెండు రకాలుగా ఉంటుంది, hyperthyroidism and hypothyroidism. Hyperthyroidism అంటే Thyroid ఫంక్షనింగ్ ఎక్కువగా ఉంటుంది, థైరాక్సిన్ హార్మోన్ ఎక్కువగా సెక్రీట్ అవుతూ ఉంటుంది, కొన్ని మందులు వాడవలసిన అవసరం ఉంటుంది. ఆ మందులు కూడా ఎదుగుతున్న బిడ్డ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది, అవయవ లోపాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. బిడ్డ తక్కువ బరువుగా పుట్టడం, లేదా నెలలు తక్కువగా పుట్టడం, లేదా అబార్షన్స్ అయిపోవటం వంటి సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. Hypothyroidism అంటే Thyroid తక్కువగా పనిచేస్తున్నప్పుడు, థైరాక్సిన్ హార్మోన్ తక్కువగా ఉన్నప్పుడు కూడా చాలా సమస్యలు ఉంటాయి. ఈ Hyperthyroidism కన్నా హైపోథైరాయిడిజమే చాలా కామన్ కాబట్టి ఈరోజు Hypothyroidism గురించే కాస్త ఎక్కువగా మాట్లాడుకుందాం. ఇప్పుడు థైరాక్సిన్ అనే హార్మోన్ తల్లిలో తక్కువగా ఉంది, బిడ్డకి సరిగా చేరడం లేదు, కానీ బిడ్డ ఎదుగుదలకి చాలా అవసరం. అలాంటప్పుడు తల్లి ఈ హార్మోన్ గురించి తెలుసుకోకుండా ఉంటే బిడ్డకి ఎలాంటి సమస్యలు వస్తాయో చూద్దామా?
ఎదుగుదల సమస్యలు రావచ్చు, తక్కువ బరువు పుట్టచ్చు, నెలలు నిండకుండా కాన్పైపోవచ్చు, లేదా అబార్షన్స్ అవ్వచ్చు, బిడ్డ బరువులో తేడాలు రావచ్చు. ఇవి మాత్రమే కాకుండా కంజనైటల్ Hypothyroidism అంటే తల్లిలో కూడా హార్మోన్ ప్రొడ్యూస్ అవ్వడం తక్కువగా ఉంటుంది, బిడ్డ కూడా వేరే కారణాల వల్ల Thyroid హార్మోన్ని తనలో అది సెక్రెట్ చేసుకోలేనప్పుడు ఈ కంజనైటల్ Hypothyroidism అంటే బిడ్డలో Thyroid గ్రంథే లేకపోవడం, కొంచెంగా ఉండడం, వేరే ప్లేస్లో ఉండడం, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే బిడ్డలో పూర్తిగా ఆ Thyroid లేకపోవడం వలన ఎదుగుదల సమస్యలు వస్తాయి. మెయిన్గా బుద్ధిమాంద్యం వచ్చే అవకాశం ఉంటుంది, అంటే ఇంటలెక్చువల్ డిసెబిలిటీ వస్తుంది. ఈ ఇంటలెక్చువల్ డిసెబిలిటీ చాలా కారణాల వల్ల వచ్చినప్పటికీ కూడా preventable cause of intellectual disability అంటే తప్పకుండా దీనిని మనం నివారించగలం అనే ఒక కారణంలో ఈ Hypothyroidism కూడా ఒకటి, కంజనైటల్ Hypothyroidism కూడా ఒకటి అనమాట. కాబట్టి తల్లిలో Thyroid లెవెల్స్ అనేవి సరిగ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ బిడ్డకి పుట్టిన వెంటనే Thyroid ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయంటే చలికి తట్టుకోలేదు బిడ్డ, అంటే హైపోథర్మియా, ఎక్కువగా ఒళ్ళు చల్లబడిపోతూ ఉంటుంది, చాలా హార్డ్ స్టూల్స్ పాస్ చేస్తూ ఉంటారు, గట్టిగా మోషన్ పాస్ చేస్తూ ఉంటారు, స్కిన్ చాలా డ్రైగా ఉంటుంది, బరువు సమస్యలు ఉంటాయి. తర్వాత జాండిస్ ఎక్కువ రోజులు ఉండే అవకాశం, తీవ్రమైన స్థాయిలో ఉండే అవకాశం ఉంటుంది. మరి ఇన్ని సమస్యల నుంచి బిడ్డల్ని మనం కాపాడుకోవాలంటే ప్రెగ్నెన్సీలో Thyroid లెవెల్స్ ప్రాపర్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇంతకు ముందు మనం చూసాం కదా, ఫస్ట్ 3 నెలల్లో బిడ్డ అయితే Thyroid ని సెక్రెట్ చేసుకోలేదు. అలాంటప్పుడు తల్లిలో ఉన్న Thyroid అవసరం కాబట్టి తల్లికి Thyroid లెవెల్స్ ప్రెగ్నెన్సీ కంటే ముందు కరెక్ట్గా ఉండడం ఇంకా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం రెండో నెలలో ప్రెగ్నెన్సీ అని తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడే Thyroid టెస్ట్ చేసుకున్నాం, ఫస్ట్ నెలలో ఆ దగ్గర దగ్గర ఒక 6 వీక్స్ వరకు కూడా మనము లో Thyroid తోనే బేబీకి సపోర్ట్ ఇవ్వలేని పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ కంటే ముందే మీ Thyroid ని కరెక్షన్ చేసుకోండి, సరైన మెడిసిన్స్ని వాడండి. సో Thyroid లెవెల్స్ ప్రాపర్గా ఉండాలంటే మోస్ట్ ఇంపార్టెంట్గా బిఫోర్ ప్రెగ్నెన్సీ మీ Thyroid లెవెల్స్ చూసుకొని కరెక్ట్ చేసుకోండి. కుదరనప్పుడు ప్రెగ్నెన్సీ అని తెలిసిన వెంటనే Thyroid టెస్టులు చేసుకొని కరెక్షన్ చేసుకోండి. సరే, ఇవన్నీ ఒక వంతు అయితే తల్లిలో Thyroid ఉన్నప్పుడు పుట్టిన తర్వాత బిడ్డకి ఎలాంటి సమస్యలు వస్తాయో కూడా చూసాం. ఒకవేళ ఇలాంటి సమస్యలు ఏవి లేవు అని అనుకున్నా కూడా తల్లికి Thyroid ఉన్నప్పుడు
బిడ్డ పుట్టిన తర్వాత 48 నుంచి 72 గంటల తర్వాత బిడ్డకు కూడా Thyroid టెస్ట్ చేయించాలి.
ఎందుకంటే పుట్టిన తర్వాత ఒకవేళ బిడ్డలో Hypothyroid ఉంటే కూడా బిడ్డకి ఎదుగుదల సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనము 48 to 72 hours తర్వాత Thyroid టెస్ట్ చేయించి బిడ్డలో Thyroid లోపం ఉన్నప్పుడు వెంటనే మెడిసిన్ స్టార్ట్ చేస్తామో అప్పుడు బిడ్డ యొక్క తెలివి, బుద్ధి నార్మల్గా ఉండే అవకాశం, ఎదుగుదల నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ప్రెగ్నెన్సీలో మీకు Thyroid ఉన్నట్లయితే ఇమీడియట్గా సరైన మెడిసిన్స్ తీసుకోండి. దీనితో పాటు 48 to 72 hours తర్వాత తప్పకుండా బిడ్డకి Thyroid ఫంక్షన్ టెస్ట్ చేయించండి.
మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. Please don't forget to like, share and subscribe.